వరంగల్ నగరంలోని సంచలనం రేపిన కాకతీయ కళాశాల మెడికో విద్యార్థిని దారవత్ ప్రీతి మృతి విషయంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న డాక్టర్ సైఫ్ హైకోర్టు ఉత్తర్వుల మేరకు సస్పెన్షన్ నుండి కాలేజీలో చేరగా ప్రీతి హత్య కేసులో నిజ నిర్ధారణ కమిటీ ఇటీవల జరిపిన విచారణలో ర్యాగింగ్ చేయడం నిరూపణ కావడంతో సస్పెండ్ మరల కొనసాగించాలని తొంభై ఏడు రోజుల సస్పెన్షన్ ఒక సంవత్సరం పాటు పీజీ కోర్సు నుండి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయని కళాశాల ప్రిన్సిపల్ మోహన్ దాస్ తెలిపారు.
Doctor Preethi anaesthesia first year P G ఆత్మహత్యలో ఆరో ఆరోపణలు పొందుతున్న డాక్టర్ సైఫ్ మీద ఇంతకుముందు యాంటీ ర్యాగింగ్ కమిటీ ఒక వన్ ఇయర్ సస్పెన్షన్ విధించింది. సో ఫి ఫి మానసికంగా వేధించారు కానీ ఫిజికల్గా సెక్సువల్గా అబ్జర్వ్ కా చేయలేదు కాబట్టి one year anti ragging committee decision తీసుకుంది. దాని మీద సైఫ్ హైకోర్టుకు వెళ్ళి ఆ సస్పెన్షన్ ఉత్తర్వుని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీజాయిన్ చేసుకోమని హైకోర్టు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే హైకోర్టు మళ్ళీ ఆయనకి తగినంత టైం ఇచ్చి ఆయన మళ్ళీ యాంటీ ర్యాగింగ్ కమిటీతో విచారణ చేసి నిర్ణయం తీసుకోవడం తీసుకోమని ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారము నవంబర్ తొమ్మిదో తారీఖు నాడు యాంటీ ర్యాగింగ్ కమిటీ సైఫ్ అతని న్యాయవాది సమక్షంలో విచారణ జరిగింది. సో సైఫ్ ఆ రోజు ఉన్న ఎవిడెన్సెస్ బట్టి యాంటీ ర్యాగింగ్ కమిటీ మళ్ళీ ఇంతకుముందు తీసుకున్న యాంటీ ర్యాగింగ్ కమిటీ నిర్ణయాన్ని ధృవీకరించారు. దాని ప్రకారము ఆయనకి షోకాస్ నోటీస్ ఇవ్వటం ఇచ్చింది. ఆయన రిప్లైని సాటిస్ఫాక్షన్ లేకపోవటం వల్ల మళ్ళీ యాంటీ ర్యాగింగ్ కమిటీ అదే శిక్షను ధృవీకరించారు. సో నిన్న ఆ శిక్ష అమలు జరపడం జరిగింది. ఈ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఇంత మొన్నటి వరకు సైఫ్ తొంభై ఏడు రోజులు వర్క్ చేశారు. ఏదైతే తొంభై ఏడు రోజులు వర్క్ చేశారో ఆ తొంభై ఏడు రోజుల్ని ఎక్స్టెన్షన్ వేయడం జరిగింది. సో పూర్తిగా సైఫ్కు ఈ దీనిలో ఈ ఈ కేసులో మూడు వందల అరవై ఐదు రోజులు శిక్ష అను విధించడం జరిగింది.